హాయ్ అండి, అందరికి నమస్కారం. సో ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఈరోజు అయితే వినాయక చవితి సందర్భంగా మన నెల్లూరులో వినాయకుడి యొక్క నిమజ్జనం ఎక్కడ చేసుకోవాలి, మన గవర్నమెంట్, మన మున్సిపాలిటీ, నెల్లూరు మున్సిపాలిటీ వాళ్ళు ఎక్కడ ప్లేసెస్ని సెట్ చేశారు, అలాగే అక్కడ ఎలా ఉందనేది ఈ వీడియోలో మీకు అందిస్తున్నాను. So first time Sri STAT channel చూసేవాళ్ళైతే please subscribe the channel. మనకైతే ఇక్కడ మెయిన్ టూ ప్లేసెస్ ఉన్నాయి. సో టూ ప్లేసెస్ ఏంటంటే మన నెల్లూరు బ్యారేజ్ దగ్గర ఒక ప్లేసు, అలాగా మన సింహపురి గణేష్ ఘాట్ దగ్గర ఒక ప్లేస్ ప్లేసు ఇరకాలమ్మ టెంపుల్ దగ్గర. సో ఇది ఎలా ఉంది, నెక్స్ట్ ఎలా అనేది నేను చూపిస్తున్నాను. సో కొంతమంది ఏంటంటే మనం ఇంట్లో వినాయకుడిని ఏంటంటే ఈరోజే సాయంత్రం నిమజ్జనం చేస్తారు, కొంతమంది త్రీ డేస్ తర్వాత చేస్తారు, కొంతమంది ఫైవ్ డేస్ తర్వాత చేస్తారు. సో అలాగే ఏంటంటే మన వీధిలో వినాయకుల్ని, మన సెంటర్లో వినాయకుల్ని ఏంటంటే త్రీ డేస్ తర్వాత, ఫైవ్ డేస్ తర్వాత, సెవెన్ డేస్ తర్వాత, నైన్ డేస్ తర్వాత లేదా లెవెన్ డేస్ తర్వాత నిమజ్జనం అనేది చేస్తారు. సో దానికి కూడా మనకి ఈ ప్లేస్లే బాగా సెట్ అవుతాయి. సో మన నెల్లూరు వాళ్ళైతే మున్సిపాలిటీ వాళ్ళు అలాగే గవర్నమెంట్ ఏంటంటే వీటన్నీ రెడీ చేసి పెట్టింది, ఇంకా రెడీ చేస్తుంది. సో పెద్ద పెద్ద విగ్రహాలు వచ్చి ఇక్కడ నిమజ్జనం చేయడానికి అనుకూలంగా సెట్ చేస్తుంది అనమాట. సో ఫస్ట్ అయితే మనము నెల్లూరు బ్యారేజ్ దగ్గరికి అయితే వచ్చాము. సో నెల్లూరు బ్యారేజ్లో అయితే ఇక్కడ ఇక్కడైతే మనం ఓన్లీ సర్వేపల్లి కాలువలో అయితే పెద్ద పెద్ద విగ్రహాలు నిమజ్జనం చేసుకోవాలి. సో మన నెల్లూరు బ్యారేజ్ మీద అయితే చేసుకోవడానికి పర్మిషన్ అయితే లేదు. సో ఆల్రెడీ ముందు ఏంటంటే ఒక స్టేజ్ టైప్లో కట్టి అక్కడ మనకి ఆల్రెడీ హింట్స్ ఇస్తారంట, ఎక్కడ చేసుకోవాలి, ఎటు పోవాలి అనేది. సో అయితే మనం ఇక్కడైతే సర్వేపల్లి దగ్గర చేసుకోవాలి, సర్వేపల్లి కాలువ దగ్గర. అలాగే చిన్న చిన్న విగ్రహాలు కూడా సర్వేపల్లి కాలువలో వేస్తారు. లేదా అంటే మనం పెన్నా నది మన ఏట్ల పండుగ దగ్గర జరుగుతుంది కదండి, అక్కడ కొంతమంది చిన్న చిన్న వినాయకుల్ని అక్కడ ముంచుతారు అనమాట, నిమజ్జనం చేస్తారు. సో రెండోది ఏంటంటే గణేష్ ఘాటు, ఇది ఇరకాలమ్మ టెంపుల్ దగ్గర ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే నెల్లూరులో ఉండే ఎయిటీ పర్సెంట్ పీపుల్స్ అందరూ ఇక్కడే ఇంట్లో వినాయకుని నిమజ్జనం చేస్తారనమాట. సో ఇక్కడ నిమజ్జనం చేయడానికి చాలా అనుకూలంగా ఉంటుంది, అలా పిల్లలు ఆడుకోవడానికి, అలాగే చుట్టూ ఆహ్లాదకరంగా బాగుంటుంది. సో అందుకని ఎక్కువ ఏడా చేస్తారు. అలాగే పెద్ద విగ్రహాలు కూడా ఇక్కడే నిమజ్జనం చేయడానికి కూడా ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో ఇది రెండోది అనమాట.
ఇక్కడ ఏంటంటే ఇంకా వర్క్ అనేది జరుగుతూ ఉంది. సో ఈ రోజు కాబట్టి ఈ రోజు మన ఇంట్లో నిమజ్జనాలు అంటే చిన్న వినాయకులు నిమజ్జనకైతే సెట్ అయిపోతుంది. నెక్స్ట్ మనకి పెద్ద వినాయకులు ఎప్పుడైనా త్రీ డేస్ తర్వాత కదా అని చెప్పి పనులు అయితే త్రీ డేస్ లోపలే పూర్తిగా కంప్లీట్ అయిపోతాయి. సో ఇది మనకి రెండో ప్లేసు గణేష్ ఘాటు. మన సింహపురిలో ఉండే గణపతులన్నింటినీ మీకు మరొక వీడియోలో అందిస్తానండి. So thank you, thank you very much.